నమస్తే, welcome to SK9 news.
హిందూపురం అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థి స్వామి పరిపూర్ణానంద మీడియా సమావేశం ఏర్పాటు చేసి తన అగ్గిపెట్టె గుర్తుకు ఎందుకు ఓటు వేయాలో, ఓటు వేస్తే ఎలాంటి అభివృద్ధి ఉంటుందో, ప్రతి ఇంటికి ₹1,00,000 లబ్ధి ఎలా చేకూరుస్తారో, ప్రతి ఇంటికి 150 యూనిట్లు ఉచిత కరెంటును ఎలా ఇస్తారో మీడియా ముందు వివరించారు. సోలార్ పవర్ ద్వారా ప్రతి ఇంటికి 150 యూనిట్ల ఉచిత విద్యుత్తును సరఫరా చేస్తానని అన్నారు. పట్టణంలోని ప్రతి ఇంటికి రోజుకు 40 లీటర్ల ఉచిత మంచినీటిని అందిస్తానని అన్నారు. ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పడినా సంక్షేమ పథకాలతో పాటు తన మేనిఫెస్టోలోని ప్రతి అంశాన్ని నెరవేరుస్తానని, ప్రతి ఇంటికి 150 యూనిట్ల విద్యుత్తును, 40 లీటర్ల మంచినీటిని పంపిణీ చేస్తూ 2 సంవత్సరాలకు ₹1,00,000 లబ్ధి చేకూరే విధంగా ప్రణాళిక అన్నారు. హిందూపురం అభివృద్ధి కోసం తాను ప్రకటించిన 7 ప్రణాళికలతో పాటు మరో 9 నవ సంకల్పాలను నెరవేరుస్తూ 150 యూనిట్ల విద్యుత్తును ఉచితంగా ప్రభుత్వానికి సంబంధం లేకుండా తాను అందిస్తానన్నారు. తాను ఏ అభివృద్ధి కార్యక్రమం చేపట్టినా తన భక్తులు తన పిలుపు మేరకు వారి వారి పేరు మీద అభివృద్ధి కార్యక్రమాలను చేపడతానని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా తనకున్న పరిచయాలతో తన భక్తులతో హిందూపురాన్ని ఆదర్శవంతంగా అభివృద్ధి చేయాలన్నదే తన సంకల్పమన్నారు. 6,000 నుంచి 7,000 మెజార్టీతో తాను అగ్గిపెట్టె గుర్తుతో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఇప్పటికే అగ్గిపెట్టె గుర్తు ప్రతి గ్రామంలో వెళ్లిందని, గ్రామాల్లో తాను ప్రచారానికి వెళ్లినప్పుడు మహిళలు స్వచ్ఛందంగా అగ్గిపెట్టెని చూపిస్తున్నారన్నారు. తాను అసెంబ్లీలో అడుగుపెడితే అసెంబ్లీలోని సభ్యులకు సభ మర్యాదలను నేర్పిస్తానని అన్నారు. స్వతంత్ర అభ్యర్థిగా తాను గెలిచిన తర్వాత ఇరు పార్టీలకు హంగ్ ఏర్పడితే హిందూపురం ప్రజలు ఏ పార్టీకి మద్దతు పలికితే ఆ పార్టీకి మద్దతు ఇస్తా, స్వతంత్ర అభ్యర్థిగా కొనసాగితే ఏ ప్రభుత్వం ఏర్పడితే ఆ ప్రభుత్వం ద్వారా తన వ్యక్తిగతంగా హిందూపురాన్ని అభివృద్ధి చేస్తా అన్నారు. గెలిచిన వెంటనే హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా తీర్చిదిద్దే విధంగా అడుగులు వేస్తానని అన్నారు. తాను మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రతి అంశాన్ని నెరవేర్చగల నమ్మకం, సత్తా తనకుందన్నారు. ఈ నెల 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో తనకు ఒక్క అవకాశం ఇస్తే హిందూపురం రూపురేఖలను మారుస్తానని అన్నారు. సమయభావం తక్కువ ఉండటంతో తాను ప్రత్యక్షంగా అందరినీ కలవలేకపోయినా తన కార్యకర్తలు, భక్తులు విస్తృత స్థాయిలో ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారని, ప్రతి ఒక్కరూ అగ్గిపెట్టె గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని ప్రార్థించారు. తాను గెలిచిన తర్వాత తనకు వేరే ఇతర వ్యాపారాలు, వ్యాపకాలు లేవని, తన 5 సంవత్సరాల కాలాన్ని హిందూపురం అభివృద్ధి కోసమే వెచ్చిస్తానని అన్నారు. గెలిచిన తర్వాత ప్రతి గ్రామాన్ని సందర్శించి గ్రామంలోని సమస్యలు తెలుసుకుని వెంటనే పరిష్కార దిశగా అడుగులు వేస్తా అన్నారు. తాను గెలిచిన తర్వాత లేపాక్షి అమ్మవారి సన్నిధిలో ఉండాలన్నదే తన సంకల్పమని, లేపాక్షి ప్రాంతంలో స్థలం కూడా లీజుకు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా అని అన్నారు. గెలిచాక లేపాక్షి దుర్గపానేశ్వరి అమ్మవారిచే పాలన సాగుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఇచ్చే రాయితీలు అన్ని ఇస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధి చేయడంలో కుంటుపడ్డాయన్నారు. రాజకీయ నాయకులను విమర్శించే విధంగా ఒక సాధువును విమర్శించడం సరైన పద్ధతి కాదన్నారు. అన్ని వర్గాల వారు అగ్గిపెట్టె గుర్తుకు ఓటు వేసి వేయించి హిందూపురం అభివృద్ధికి పాటుపడాలన్నారు.
అక్కడ అమ్మవారు ఉంది, చాలా శక్తివంతమైన అమ్మవారు. ఆ అమ్మవారిని రోజు దర్శించుకుని హిందూపురం వచ్చి ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకోవచ్చు. ఇక్కడ ఒక ఆఫీస్ పెట్టుకున్నా అక్కడ అమ్మవారితో ఉండాలనేది నా కోరిక. కాబట్టి లేపాక్షి మండలం ఓన్ చేసుకుంది, స్వామీజీ మన ఊరిలో ఉంటారనేది. హిందూపురంలో చెప్పక్కర్లేదు, ఇక్కడ వడ్డెర, బలిజ, కుమ్మరి, చాకలి, మంగలి, అలాగే బోయ, కురవ, ఎస్టీ తాండాల నుంచి వచ్చినటువంటి ఇక్కడ సెటిల్ అయినటువంటి ఈ నాయకులు కానీ, అలాగనే ఎస్సీ కమ్యూనిటీలో ఉన్నటువంటి ప్రధానమైన వ్యక్తులు కానీ, బ్రాహ్మణ, వైశ్య, అలాగనే ఇక్కడ రెడ్డి కమ్యూనిటీ కానీ, వీళ్ళందరూ కూడా, కొంతమంది కమ్మవారు కూడా నాకు కలిసి ఈసారి మేము హిందుత్వానికి, ధర్మానికి మేము నిలబడతాము, కాషాయానికి మేము ఓటేస్తామని చెప్పారు వాళ్ళు. కాబట్టి ఇంతమంది కూడా వరుస కట్టి ఖచ్చితంగా ఈసారి టౌన్లో కూడా మీరు ఊహించవచ్చు, ఎవరి కోట్లేసినా ఒకటే, దున్నపోతు మీద వర్షం పడ్డట్టే అని అనుకుంటున్నటువంటి వర్గాలు కూడా ఈసారి అలుపు, విశ్రాంతి తీసుకోవాలని ఆలోచించకుండా నడిచొచ్చి వాళ్ళు ఓట్లు వేయబోతున్నారు. ఈసారి ఓట్ల యొక్క పర్సంటేజ్ చూస్తే గణనీయంగా మారుతుంది. కాబట్టి ఖచ్చితంగా 6,000 నుండి 8,000 మెజారిటీతో అగ్గిపెట్టె గుర్తు గెలుస్తుంది హిందూపురంలో. రాష్ట్రమంతా ఎదురు చూసేటువంటి సంచలనమైన తీర్పు రాబోతుంది. కాబట్టి నాకు నిన్న ర్యాలీలో కూడా స్వచ్ఛందంగా అన్ని వార్డుల నుంచి తీసుకొచ్చాం మేము. వాళ్ళు పరుగులు తీసొచ్చారు. ముస్లింలతో సహా వాళ్ళు కాషాయం జెండా పట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మైనారిటీ ఓట్లలో కూడా అగ్గిపెట్టెకి వాటా ఉంటుంది, మీరు చూస్తారు. ఈ విధంగా ఈసారి జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో నేను ప్రత్యక్షంగా కొన్ని ఊర్లు రాలేకపోయినా వాళ్ళందరూ నా పట్ల ఎంతో అభిమానంతో ఉన్నారు. వారి అభిమానం ఓటు రూపంలో మారి ఖచ్చితంగా అది అగ్గిపెట్టెని మంచి మెజారిటీతో గెలిపిస్తుందని కూడా భావిస్తున్నాను. గెలిచొచ్చిన వెంటనే 45 పంచాయతీలు నేను ప్రత్యక్షంగా వాళ్ళందరినీ చూస్తాను. ఇక్కడ 38 వార్డులు నేను ప్రత్యక్షంగా వెళతాను. ఇవన్నీ నేను వెళ్ళడానికి కనీసం నేను ఒక 100 రోజులు ఒక ప్రణాళిక పెట్టుకున్నా. ఈ 100 రోజులు ఒక్కొక్క పంచాయతీ, ఒక్కొక్క వార్డుని నేను పరిశీలించి స్వయంగా నా కళ్ళతో చూసి ఇంకా ఏం మార్పులు చేయొచ్చు అనేటువంటిది నేను ఖచ్చితంగా ప్రణాళికతోటి ముందుకొస్తాను. నాకు ఒక విజన్ ఉంది. అలాగనే నన్ను గెలిపించిన ఈ ప్రజలకి ప్రజల పాలన చూపిస్తా. నేనేం చెయ్యను, ఈ ఊరు డెవలప్ అవ్వడానికి నాకున్న అభిప్రాయాలు ఇవని ఇక్కడున్న మేధావి వర్గం కానీ, ఉద్యోగస్తులు కానీ, ప్రముఖమైన వ్యక్తులందరినీ కూర్చోబెట్టి వాళ్ళ ముందు మాట్లాడతారు. స్వామీజీ ఇలా కాదు, మేము స్థానికులం కాబట్టి మాకు ఇంకొన్ని మార్పులు ఇలా ఉంటే బాగుంటుంది అని కనుక చెబితే వాటన్నిటినీ పరీక్షించి పరిశీలన చేసి సమగ్రమైనటువంటి అభివృద్ధికి వాళ్ళతో కూడా కూర్చుని వాళ్ళే అభివృద్ధిలో భాగస్వాములుగా ఉండేలా నేను ఆ అభివృద్ధికి వాళ్ళకి వెనక ఉండి ఏ రకంగా ప్రభుత్వం తరపున నా యొక్క శక్తి మేర ఎంతవరకు వాళ్ళకి పూర్తి సహకారం ఇవ్వాలో ఇచ్చి ఈ హిందూపురాన్ని అత్యంత అభివృద్ధి చెందినటువంటి కాన్స్టిట్యుయెన్సీగా నేను నిలబెట్టబోతున్నాను. ఇది తథ్యం. మార్పుకి శ్రీకారం జరిగింది. ఖచ్చితంగా నా వెంట ఈ ప్రకృతి ఉంది, ఆ భగవంతుడున్నాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీడియా కూడా ఈరోజు నేనిచ్చే ఈ సందేశాన్ని మీరు, నేను వెళ్ళలేని ప్రదేశాలకు కూడా మీరు వెళ్ళగలరు కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ సందేశాన్ని తీసుకెళ్ళాలని విజ్ఞప్తి చేస్తున్నాను.